పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ బీజేపీపై తీవ్రస్థాయి విమర్శలు గుప్పించారు. బెంగాల్లో తనపై రాజకీయ దాడులకు ప్రయత్నిస్తే దేశవ్యాప్తంగా బీజేపీ పునాదులను కదిలించే శక్తి తనకుందని ఘాటుగా హెచ్చరించారు. బన్గావ్లో ఓటర్ల జాబితా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్కు వ్యతిరేకంగా జరిగిన ర్యాలీలో మాట్లాడుతూ బీజేపీకి రాజకీయంగా తాను ఎదురయ్యే దమ్మే లేదని, తనను ఓడించడం ఆ పార్టీకి అసాధ్యమని మమతా బెనర్జీ ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల సంఘం నిపాక్షికతను కోల్పోయి బీజేపీ కమిషన్లా పనిచేస్తుందని ఆరోపిస్తూ బీహార్ ఎన్నికల్లో ఎస్ఐఆర్ వల్లే ఫలితాలు వికృంభించాయని ఆమె అన్నారు. అక్రమ వలసదారుల తొలగింపే లక్ష్యమైతే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా ఇదే ప్రక్రియ చేయాలంటూ ప్రశ్నించారు. డబుల్ ఇంజిన్ రాష్ట్రాల్లో కూడా చొరబాటుదారులు ఉన్నారని బీజేపీ అంగీకరిస్తుందా అని నిలదీశారు. బెంగాల్లో ఎస్ఐఆర్ కారణంగా రాబోయే ముసాయిదా ఓటర్ల జాబితా ఈసీ బీజేపీ సృష్టిస్తున్న గందరగోళాన్ని బయటపెడుతుందన్నారు. తనతో రాజకీయ ఆటలు ఆడితే ఎదురుదాడి తప్పదని, తాను ఏ పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గబోనని మమతా బెనర్జీ స్పష్టం చేశారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.